అని నువ్వు ఆలస్యాన్ని బట్టి కృంగిపోవడం ఎందుకు? కాలము పరిపూర్ణమైనప్పుడు, దేవుని యొక్క చిత్తము దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని యొక్క నిర్ణయ కాలము జరిగినప్పుడు అద్భుతంగా నిశ్చయముగా నిశ్చయముగా నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఆమేన్ అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనకారుడు ఒక మాట ఉంటుంది. కీర్తనకారుడు ఒక మాట చెప్పాడు, నిశ్చయముగా నీ ప్రార్థన నేను విని ఉన్నాను, యెహోవా నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాడు అని. ఇంకొక మాట ఉంటుంది, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఇంకొక మాట ఉంది, ఏముందో తెలుసా? శ్రమలన్నిటిలో నుండి ఆయనే రక్షించును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దీనుడు మొర్ర పెట్టగా మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును. అదే విధంగా శ్రమలన్నిటిలో నుండి ఆయన రక్షిస్తాడు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఎందుకు విచారములు, ఎందుకు కృంగుదల, ఎందుకు క్షామకాలమును చూసి?